వర్షం పడుతుంది.
కానివ్వు.
ఊళ్ళోనే పెట్టుకుని దీనికోసం ఎంత లెక్కో తిరిగి వచ్చా. హాయ్ అండి, welcome to R J R village vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాము. ఏంటి రజనీ కనపడతలేదు, వాళ్ళ ఆయన కనపడుతున్నాడు అనుకుంటున్నారా? తెర వెనకాల ఉన్నది నేనేనండి, అంటే వీడియో తీసేది నేనే. ఏమి లేదండి, మూడు రోజుల మట్టి అయితే వర్షం బాగా వస్తుంది. వర్షం పడటం వల్ల బట్టలు తీగలైతే తెగిపోయినాయండి. డాబా మీద కట్టినాయి కర్రలు ఇంకోండి ఇరిగి పడిపోయినాయి నిన్న. నిన్నంతా డాబా మీద వర్షంలో బట్టలు స్నానం ఆడినాయండి. అవన్నీ నేను ఎక్కి చూసేబట్టి ఇరిగిపోయి ఉన్నాయి. మళ్ళీ అవి తీసి ఇటు సైడ్ అయితే ఆరేసాను, కానీ అవలేదు. మళ్ళీ లోనకి తీసుకెళ్ళి ఆరేసానండి. ఈ పూట అయితే కర్రలు తీసుకొచ్చి అయితే కడుతున్నాడండి. బట్ గాలికి గొడుగు కూడా ఎగిరిపోతుందండి బాబోయ్. చూసారా గాలి ఎంత బీభత్సంగా వేస్తుందో, గాలి వాన వర్షం అయితే వస్తుందండి. మీకు కనబడుతుందో లేదో కానీ జల్లు పడుతుందండి ఇప్పుడు. ఇప్పుడు వరకు కొంచెం తెరపిచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేసింది. వర్షాకాలం వస్తే ఇంతేనండి, పల్లెటూర్లు ఇలా ఉంటాయి. మనం చెట్లకి ఎంత నీరు పోసినా కానీ వర్షం వచ్చినప్పుడు ఉన్న నిగారింపు, ఇగుర్లు అలాంటివి మనం పోసిన నీళ్ళకైతే రావండి. వర్షపు నీరుకైతేనే చెట్లు నిగారింపుగా ఉంటే చిగురులేతాయి. ఇగోండి గులాబీ చెట్టు మొన్న సగం చచ్చిపోయిందండి, ఇరిసేసాను. ఇప్పుడైతే మళ్ళీ వర్షానికి బాగుంది. ఇది నాటు గులాబీ అండి, ఇదైతే పింక్ గులాబీ, ఇది వచ్చి హైబ్రిడ్దండి. చూడండి వర్షానికి మనం పోసిన నీళ్ళకి చాలా తేడా ఉంది. మొక్కలు చూడండి ఎంత నిగారింపు కనపడుతున్నాయో. ఇవి కనకాంబరాలు అయితే కొనుక్కొచ్చి వేసాము. పచ్చిమిర్చి అక్కడ కూడా కనకాంబరాలు వేసామండి. అలాగే కలబంద, కరివేపాకు ఇవి కూడా కనకాంబరాలేనండి. మొత్తం కనకాంబరాలు అయితే వేసాము డాబా మీద, ఇంకా వేరే మొక్కలు ఏమీ పెట్టలేదు. ఇది ఒకటే ఇది వచ్చి వంగ మొక్కలండి రెండు. దీంట్లోనే ఆనపపోద అయితే పెట్టామండి, సొరకాయ సొరకాయ పోద అయితే పెట్టాము. చాలా బాగున్నాయి, బతికిపోయినాయి కనకాంబరాలు. ఇంకా బతికినట్టు అనుకుంటున్నాను నేనైతే. కర్రలు అయితే పాతాడండి, ఇప్పుడు తాడైతే బిగిస్తున్నాడు, దానికి కడుతున్నాడు.
చూడండి మా తిప్పలు, పల్లెటూరు పల్లెటూరు అంటే ఇలాగే ఉంటుంది మరి.
వర్షంలో పల్లెటూరులో మా తిప్పల వానలు, ఎక్కడైనా వర్షం వస్తే ఇలాగే ఉంటుందండి. కాకపోతే మాకే బాగుంటుంది, పల్లెటూరులోనే బాగుంటుంది వాతావరణం. పల్లెటూరులో ఉన్న ప్రశాంతత ఎక్కడా ఉండదండి. ఉన్న చిన్న ఇంట్లోనైనా సర్దుకుపోయే మనస్తత్వాలు పల్లెటూరులోనే ఉంటాయి. ఏం లేదండి, ఇన్ని తీగలు కట్టకపోతే బొంతలో దుప్పట్లో ఎప్పుడన్నా ఉతుక్కున్నప్పుడు ఆరేసుకోవడానికి ఇబ్బంది అవుద్ది. తీగలుంటే బాగుంటుంది, ఎక్కువ తీగలుంటే. ఏంటో ఆడోళ్ళకి వచ్చేవాటికి ఆడోళ్ళ విషయాల కాడికే వాళ్ళకి పెట్టి నిండా బియ్యం, అలాగే ఇంట్లో ఎప్పుడు నీళ్ళు, బట్టలు ఆరేసుకోవడానికి తీగలు, ఇబ్బంది లేకుండా ఉండాలి. ఆ విషయాలు కాడికి కొంచెం ఇబ్బంది పడతారు ఆడోళ్ళు.
ఓకే,
కట్టేసావా? ఇంకా నేను ఈ వానలోనే బట్టలు ఉతికి తీసుకొచ్చి ఆరేయాలి ఇప్పుడు.
కింద పడేసా. ఎక్కడైనా
సైడ్ అమ్మటి పెడతావా?
ఏ సైడు
వానలు తగ్గితే అటు పెట్టు, వానలు తగ్గితే ఎప్పుడన్నా పప్పలు వండుకుంటాకి ట్రై చేయాలి కదా, పొయ్యి ఎట్టి ట్రై చేస్తామేంటి, మనం పొయ్యి పెట్టే వండుతాము.
ఇటు ఎత్తాలి.
అండి బాగా పడుతుంది వాన, ఇంకా పైనే ఉన్నాం మేము, తడిసిపోతున్నాడు. నేనైతే గొడిగేసుకున్నాను, ఆయన అయితే తడిసిపోతున్నాడు, గాలి వేసేస్తుంది. చూడండి వాన.
నా బట్టలు అవి అక్కడ ఉన్నాయి, ఉతకాలి ఇప్పుడు వెళ్ళి నేను. గాలి వేస్తుంది. కిందకైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే మాటలు కావు, అవి కనిపించే మాయి కావు. ఇది మా ఇల్లు ఇక్కడ నుంచి ఇటు. ఇప్పుడు నేనైతే వెళ్ళి తీసుకొచ్చి ఆరేయాలి ఉతికి.
మూడు రోజులు తుఫాన్ అన్నారు కదండి, దాని ప్రభావం అయితే గట్టిగానే చూపిస్తుంది. మూడు నాలుగు రోజుల నుంచి ఎడతెరప లేకుండా వాన కురుస్తూనే ఉందండి మాకైతే. ఈ రోజైతే భారీగా వాయుగుండం తీరం దాటద్దు అన్నారు, దాని ఎఫెక్ట్ ఏమో బాగా కురుస్తుంది వాన అయితే.
బట్టలు అక్కడే ఉన్నాయి నాయి.
మరి ఏం చేద్దాం, వాన వచ్చినప్పుడు బట్టలు ఉతుకుతుంటే కష్టమే మరి.
ఇప్పుడు వెళ్ళి నేను బట్టలు ఉతకాలి. తుండు తీసేసుకున్నాను.
వాన వచ్చినా సరే రజనీ మాత్రం ఇంటికి మాపు పెడతాం మానలేదండి, ఎప్పుడు వెళ్ళి నీట్గానే ఉంచుకుంటుంది.
బట్టలు అయ్యండి పగలేమో
చింటూనైతే స్కూల్కి పంపించింది, తర్వాత మాత్రం తన ఇంటి ఇంటికి మాపు పెడతాం మాత్రం జరిగింది. చూసారండి, ఇల్లు మాత్రం నీట్గా ఉంచిద్దండి. ఇదిగో చూడండి, పైన అయితే వాన వస్తుందని ఏం చేద్దాం అనుకుంటున్నారు, బట్టలు ఉతికేసి బాగా పిండి ఇలాగా
నీళ్లు వాడిన దాకా పై పైనండి, నీళ్లు వాడిన తర్వాత లోపలండి బట్టలు ఉండేది.
ఇంటి పైన వద్దండి, ఇంటి లోపల వద్దండి.
ఇంటి లోపల
ఇలా ఫ్యాన్ వేసేస్తాం, తెల్లవారులాగా పెట్టేస్తే మనకి ఇబ్బంది ఉండదండి. అందుకే మాకు వాన వచ్చినా
కంపర్ట్ పెట్టాలి, ఆరేసిస్తే స్మెల్ రావండి.
బట్టలు లేవు అనే ఇబ్బంది అయితే మాకు ఉండదండి. ఇదిగోండి చూసారా, రజనీ మాత్రం వర్షం వచ్చినా పట్టు విడవని విక్రమార్కుల్లాగా నేను బట్టలు ఉతికే తీరతానని ఉతికేస్తుందండి. నేనేమో ఎందుకు ఒక పక్కన వాన వస్తుంది కదా ఆరవో అని నేను, లేదు ఎలాగైనా నేను ఉతికేస్తాను, అవసరమైతే ఇంట్లో నేను ఆరబెడతాను అంటుంది. మనం ఏం చేయలేము అలాంటప్పుడు.
కంఫర్ట్
కానీ కానీ వాన వస్తుంది.
అయితే లేదు. ఆ వారం ఉంటే ఉంటుందేమో వెళ్దాం. వారం మేమైతే గుంటగారలాగా వచ్చామండి. జుట్టుకి గుంటకారలాగా పెడితే మంచిదని అన్నారని చెప్పి గుంటకారలాగా అయితే వచ్చాము. నాకైతే ఇందంటే ఎక్కడ కనిపించలేదు. ఆ వారం చూసుకుంటూ వెళ్తాము, అటు ఉంటే కోసుకెళ్తాను. ఇక్కడ చూసారా అన్ని రకాలు పంట పొలాలు ఇక్కడే ఉన్నాయి. ఆకుకూరలు, పంట పొలాలు కదా ఆకుకూరలు.
రజనీ అయితే హెయిర్ ఫాల్ అవుతుందని గుంటకర్రలాకు కోసం వచ్చామండి. అయితే ఇంతలో ఈ దరిదాపులు అయితే ఎక్కడ దొరకలేదు గుంటకర్రలాకు. అయితే ఆకుకూరలు మొత్తం ఒకసారినే ఉన్నాయండి. ఇది మాకు ఇప్పుడే చూసాము. ఇది మా ఊరు పక్కనే ఉందండి. ఇది బెండ మొక్కలు, గోంగూర, ఇంకా మొత్తం ఈ ఫ్లాట్ ఫ్లాట్ మొత్తం ఆకుకూరలేనండి. ఈ వీడియో పా సపరేట్గా ఒక రోజు చేస్తాను. ఇదిగోండి ఈ వీడియో మాత్రం ఇప్పుడు కొంచెమే చూపిస్తాను. మళ్ళీ ఒక్క ఆకుకూరల కోసం మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేస్తానండి ఫుల్గా. వరిచేను చూడండి ఎంత బాగుందో. వర్షాలకి పచ్చగా నుగరలు కక్కుతుందండి వరిచేను మట్టికి.
ఈ పొలం ఉంది చూడండి, ఇక్కడ నుంచి అదిగో పామాయిల్ తోట వరకు అదంతా చూడండి ఎంత బాగుందో. ఇదైతే మాది కాదండి, వేరే వాళ్ళది. ఏదో చిన్న కామెడీ చేసే మధ్యలో. ఫ్రెండ్స్, చిట్టు దోసకాయలు ఇవి చాలా మంది బుడంకాయలు అంటారు. వీటిని కూడా ఇగోండి చాలా ఉన్నాయి.
కానీ చేదుగా ఉంటాయి అనుకుంటాండి అవి.
ఇగోండి మనం తినే అయితే ఎక్కడ పడితే అక్కడ లేవవు, కానీ ఇలాంటివి అయితే ఎక్కడ ఉంటే అక్కడ మొలుస్తూనే ఉంటాయి. గింజ పడితే ఇవన్నీ కాయలే ఫ్రెండ్స్. ఇవి ఆ పువ్వులు గోవారి పువ్వులు అంటారండి. వీటిలో చాలా రకాలు ఉంటాయి, మూడు రకాలు అలా ఉంటాయి. బాగుంటాయి పువ్వులు. అట్లా కాయలు కూడా వస్తాయి, చిన్న చిన్న కాయలు వస్తాయి.
మా ఊరి పేరండి అప్పారావుపాలెం. ఇదిగోండి మేము దేనికోసం అయితే ఎతుకుతున్నామో దొరికింది ఆఖరికి.
చాలా దూరం వెళ్ళి వచ్చామండి, కానీ ఇది ఊళ్ళోనే దొరికింది.
దీ దీన్నే గుంటకర్రలాకు అంటారు. ఇది ఆయిల్లో మరగ మరగ చేసి తలకు రాసుకుంటే హెయిర్ పెరిగిద్దంట.
అలాగే హెయిర్ ఫాల్ అవ్వదు, బ్లాక్ హెయిర్ ఉంటుంది, వైట్ హెయిర్ తగ్గిద్దంట. దీనికోసం అయితే చాలా లెక్క తిరిగామండి. అయితే మనకు అందంటే ఎక్కడ దొరకలేదు. మంచిది గుంటకర్రలాగా అయితే ఇలాంటి వైట్ పువ్వు అయితే ఉంటుందంటండి. ఇదైతే ఊళ్ళోకి వచ్చిన తర్వాతే దొరికింది. కొంచెం అయితే తెచ్చాను. ఇందులో ఇంకా ప్రాసెస్ ఉందంట, ఎవరో చెప్పారు.
దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
భృంగరాజ్.
భృంగరాజ్. తెలుగులోనేమో గుంటకర్రలాకండి, ఇంగ్లీష్లో మటుకు భృంగరాజ్.
దీంట్లో ఇంకా ఏంటో కలపాలంట, కలిపి అయితే ఆయిల్ ప్రిపేర్ చేయాలన్నారు. నేనైతే దీన్ని మామూలుగా పేస్ట్ చేసి తలస్నానానికి ముందైతే వాడతామని తెచ్చానండి. తలస్నానం చేసే ముందు ఇది పేస్ట్ చేసి తలకైతే అప్లై చేసి తలస్నానం చేయమన్నారు.
ఈ ఆకు కోసం చాలా దూరం వెళ్ళామండి.
ఆయిల్ కూడా తయారు చేస్తానండి తర్వాత నెక్స్ట్ వీడియోలో. అది ఏమేం కలపాలో మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్లోనైతే పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే హెవీ హెయిర్ ఫాల్ అయిపోతుంది నాదనైతే, లాంగ్ హెయిర్ మొత్తం అయిపోయింది దీని పని. మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్లోనైతే తెలియజేయండి వీటితో పాటు ఇంకేం కలపాలో. గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి. పొద్దున్నే బాబుకైతే వంకాయ మసాలా వండి పంపించానండి. ఇప్పుడైతే మేము గుంటకర్రలాకి వెళ్ళాం కదా, అక్కడ గోంగూర చూశాను. ఇంట్లో కూడా గోంగూర ఉంది కదా, పచ్చడి చేద్దాము, కొంచెం వర్షం ఉంది బాగుంటుంది నోటికి గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలు అని చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు గోంగూర ఏరుశనగ గుళ్ళు పచ్చడి చాలా బాగుంటుందండి. గోంగూర అయితే నూనెలో మగ్గ పెడుతున్నానండి. వీటిని ఇలా నలిపితే వేయించిన తర్వాత పలుకంత తొక్కంతా వచ్చేస్తుంది. ఇలా నూనెలో మగ్గబెట్టాలండి గోంగూరని. కడిగేసి శుభ్రంగా వాటర్ ఇంకిపోయి మొత్తం నూనె పైకి తేలి ఆకంతా మెత్తగా ఉడికేంత వరకు నూనెలోనే మగ్గబెట్టాలి. పచ్చిమిరపకాయలు అయితే ముందు దంచి పక్కన పెట్టానండి. తర్వాత ఏరుశనగ గుళ్ళు అయితే దంచుతున్నాను. ఎందుకంటే గుంట చిన్నది కాబట్టి మొత్తం ఒకసారి అయితే నలగవని, కొంచెం ఈ తడిగా ఉంటే నలుగుతాయి అని ముందు పచ్చిమిరపకాయలు అయితే దంచానండి. ఈ గుడ్డ ఎందుకు వేసాను అనుకుంటున్నారా? ఇది టైల్స్ కదండి, పగిలిపోద్దేమోనని కింద క్లాత్ అయితే మడత పెట్టి వేసానండి.
అబ్బా, నాకు ఎండుమిరపకాయలు గోంగూర పచ్చడి కంటే వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి, గోంగూర పచ్చడి చాలా ఇష్టం. చక్కగా ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ తగులుతుంటే బాగుంటుంది. వేరుశనగకాయలు ఆ గింజల ఫ్లేవరు పచ్చడి అయితే బాగుందండి. ఇంతేనండి మా వీడియో. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Bye friends.